రాష్ట్రం ధారయతాం. ధ్రువంతే రాజా, ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నస్య రాష్ట్రం ధారయతాం. ధ్రువం ధ్రువం స్థిరం స్థిరం
సుప్రతిష్ఠితమస్తు. బృహస్పతి ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
రవి.
ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతశ్చ కపిలో గజకర్ణికः లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననः వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజ షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాయ మే. మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శుభాభ్యాం శుభే శోభనే తుభ్యమహం సంప్రదతే నవవర.
చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియగో స్మరామి. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణీం. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్ష్మి పద్మకేసరివర్ణినీం నిత్యం పద్మాలయాం దేవీం సా మాం పాతు సరస్వతి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. అయం ముహూర్త సుముహూర్తోऽस्तु. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ త్రయో సంస్మరణార్థం సాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవాం येषामिन्दीवरश्यामो హృదయస్థో జనార్దన. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో దేవతాం యస్య మహాగణాధిపతి పూజాం చ కరిష్యే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీమన్మహా గణాధిపతి దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానాంతరేణ శుద్ధాచమనీయం సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం త్వామిగోపయేస్యం గంధాన్ని సమర్పయామి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. చంద్రమా వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యశ్చంద్రమస ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై చంద్రమస ఆయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ ఆపో వై పర్జన్యస్యాయతనం ఆయతనవాన్ భవతి. ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. సంవత్సరో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యః సంవత్సరస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై సంవత్సరస్యాయతనం ఆయతనవాన్ భవతి. ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. యోऽప్సునావం ప్రతిష్ఠితం వేద प्रत्येव तिष्ठति। किं तद्विष्णोः परमाहुः। का दीप्तिः किं परायणम्। एको यद्धारयद्धेव रेतसी रोदसी उभे वाता विष्णोः परमाहुः। अक्षरा दीप्तिरुच्यते। त्रिपदद्धारयद्धेव यद्विष्णोरेकमुत्तमम्।
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ
సార్వభౌమాయ మంగళం. ఆనంద దివ్య మహామంగళ మహానీరాజనం సమర్పయామి. నమస్కరోమి. రాజాధిరాజాయ ప్రసయ్యసాయినే నమో వయం వైశ్రవణాయ కూర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. అదైతం విష్ణవే శరం నిర్వపతి. యన్నో వై విష్ణుః యజ్ఞ ఏవాంతరః ప్రతిష్టతి. శ్రోత్రజ్యోతి తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చప్పట్లందరూ. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తే అంఘ్రియగో స్మరామి. గంగా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
ఏ రవి, దా, దా, ఇక్కడ రా.
అయ్యా, కొద్దిగా వెనక్కి జరగండి, ట్యాంక్ కనిపిస్తలేదు కొద్దిగా. Right, right. ఉండండి, ఉండండి, ఒక్క నిమిషం.
ప్రతిమలు మరియు వాళ్ళ బాబు, తర్వాత ఊరి పెద్దలు, మాజీ సర్పంచ్ గారు గోవర్ధన్ గారు, విద్యా కమిటీ చైర్మన్ మరియు ఎంపీపీ కేపీ సురేఖ గారు మరియు మన పాఠశాల ఉపాధ్యాయులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు మరియు విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. ఈరోజు ప్రోగ్రాం ఎందుకు చేసుకుంటున్నామో మనకందరికీ తెలుసు కదా. ఎందుకు చేసుకుంటున్నాము? ఆర్ఓ ప్లాంట్ దాతలు ఎవరు? ఎవరు? శ్రీ మహానందీశ్వర్ గారు అండ్ వాళ్ళ కుటుంబ సభ్యులు. అయితే సార్ది మన మరికల్ గ్రామమే, ఎక్కడో చదవలేదు, ఇదే పాఠశాలలో, ఈ పాఠశాలలోనే చదివిన విద్యార్థి. ఎస్ఎస్సి 1975లో పూర్తయింది సార్ది. మన పాఠశాలలో చదివిన విద్యార్థులే మన పాఠశాలకు మీ అందరినీ దృష్టిలో పెట్టుకొని, ముఖ్యంగా మీకు నీటి కొరత ఉన్నందుకు పరిశుభ్రమైన నీటిని ఇవ్వాలన్న ఉద్దేశంతో ముందుకొచ్చి మన పాఠశాల విద్యార్థులకు ఈ ఆర్ఓ ప్లాంట్ను దానం చేయడం జరిగింది. ముఖ్యంగా మీరు మా పాఠశాల విద్యార్థులు అయినందుకు మరియు మన మరికల్ గ్రామస్తులు అయినందుకు మా పిల్లలకు అదృష్టం కలిసి వచ్చింది. పిల్లలందరికీ కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెడుతున్నాము. మంచి ఫుడ్ అందిస్తున్నాం, కానీ మంచి వాటర్ అనేది లేదు. కాబట్టి ఈ మంచి పరిశుద్ధమైన వాటర్ తోటి వంట కూడా నాణ్యమైన వంటలు చేసి విద్యార్థులకు కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మంచినీరు అందించాలన్న ఉద్దేశంతో మనకు దాతలు శ్రీ మహానందీశ్వర్ గారు ముందుకు వచ్చి 600 మంది విద్యార్థులకు మంచినీటి సదుపాయాన్ని కల్పించినందుకు నా తరఫున, మా పాఠశాల తరఫున ఉపాధ్యాయులు, విద్యార్థులందరూ కూడా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, కోరుతున్నాను. ఇక మున్ముందు కూడా మరికల్ గ్రామస్తులు కూడా మా పాఠశాలను దృష్టిలో పెట్టుకొని మంచి మంచి కార్యక్రమాలు చేపట్టాలని ఆశిస్తున్నాను. మరొకసారి మా విద్యార్థులందరి తరఫున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉన్నాడు. ఆయన ఒక డాక్టర్, ఆయుర్వేదిక్ డాక్టర్ కాదు, డాక్టర్ గారు బాగా 2008 ఒకటి వచ్చి ఒకసారి వాగ్దానం చేసి వాళ్ళ అమ్మనే తోలుకొని వచ్చి ఇది మన పర్స్ ఇచ్చిపోయిండు టాపర్స్కంతా. ఈసారి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఇద్దరు కూడా పరమపదించిండ్రు. ఏ లోకాన్ని ఉన్నారో కానీ ఆ ఆకాశం నుంచి గంగని తీసుకొచ్చి ఇయ్యమని చెప్పిండొచ్చు. అందుకే డాక్టర్గా ఆలోచన చేసి ఇప్పుడు ఏం చేసిండంటే మనకు శుద్ధ జల యంత్రం తీసుకొచ్చి ఇచ్చిండు. ఈ శుద్ధ జల యంత్రాన్ని కాపాడుకునే బాధ్యత విద్యార్థిని విద్యార్థులది, ఎందుకంటే ప్రతి వస్తువు దాతలిస్తారు. ఆ వస్తువును జాగ్రత్త పరచుకునేది, ఎందుకంటే ప్రతిరోజు వచ్చేది మీరు, ఎవరు బయట మీరు తోడు కావాలంటే మీకు నీరే ప్రధానం కాబట్టి ఈ యొక్క శుద్ధ జలాన్ని కూడా కాపాడుకునే బాధ్యత. ఎందుకంటే ప్రతి పురుషుడు అమ్మాయిలు కూడా వచ్చి గ్రౌండ్లో వచ్చి రోజు కూడా చూస్తుంటే అప్పుడప్పుడు ఆడుకుంటుంటారు. ఇక్కడ ఆడుకునేటప్పుడు అక్కడి రాయి ఇక్కడ వచ్చి పడ్డదంటే ఆ శుద్ధ జలంతో కొంచెం బొక్క పడుతుంది. అటువంటి కొట్టుండి సొంతమన్న రాయండి, 100కి 100 మార్కులు తెచ్చుకోండి. కానీ మొట్టమొదటి వాళ్ళ కాళ్ళు మొక్కి మొక్కి వస్తారా? వచ్చి చూస్తానా? మీ ఇంట్లో ఎక్కడున్నా నాకు తెలియదు. చూస్తా, ప్రయత్నం చేస్తా. మిమ్మల్ని కలవను, మీ అమ్మ నాయనలు కలుస్తా, నాకు తెలుసు. పరీక్షలు స్టార్ట్ అయితే 15 నుంచి స్టార్ట్ అవుతాయి. అడుగుతా, కాళ్ళు మొక్కిందా అని అడుగుతా. మొక్కిందంటేనే సరిపోయి, లేకపోతే బడికి పట్టుకొని వచ్చి ఇదే మేడం చేతి నుంచి దెబ్బలు కొట్టిస్తా. ఇది ఒక్కటే మాట నేను చెప్పింది, ఎక్కువ చెప్పలేదు.
అందరికీ ఉపయోగపడే విద్యార్థులకు ఎన్నో రోజుల నుంచి వాళ్ళు ఎదురు చూస్తున్న మంచినీటి వసతిని కల్పించిన మన మహానందీశ్వర్ గారికి మరియు ఈ యొక్క సభకు అధ్యక్షత వహించిన హెడ్ మాస్టర్ గారికి, స్కూల్ ఏం పేరునా స్వాతి గారికి మరియు కుటుంబ సభ్యులకు, మాజీ జెడ్పీటీసీ గారికి మరియు మా గురువులు సుందరయ్య గారికి, మా గ్రామ యువతి యువకులు, బాలబాలికలు మరియు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.
పిల్లలకంతా మంచి వాటర్ ఇవ్వాల్సి ఇచ్చిన వాళ్ళం అవుతామని చెప్పి సదుద్దేశంతో వాళ్ళు ఈ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా నా తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ మర్కల్లో కూడా ఇంకా పూర్వ విద్యార్థులు ఎవరన్నా ఉన్నా వాళ్ళు ఉన్నా ఏదన్నా డెవలప్మెంట్ దానికోసం ఆలోచన చేస్తే చాలా బాగుంటుంది.
మరియు ఈరోజు మనకు చాలా సంతోషకరమైన దినోత్సవం. ఎందుకంటే ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం తర్వాత మనకి నీటి కొరత చాలా ఇబ్బందిగా ఉండేది. ఈరోజు ఆ నీటి కొరత తీరిపోయింది. కావున 1,70,000 రూపాయలతో ఈ వాటర్ ప్లాంట్ నిర్వహించినందుకు మహానందీశ్వర్ సార్ గారికి, వారి వారి కుటుంబ సభ్యులకు మా ఉపాధ్యాయుల తరపున మరియు నా తోటి విద్యార్థుల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముందుగా చివరిగా ఇట్లాగే మా పాఠశాలలో మంచి వస్త్రాలను కల్పించాలని కోరుతున్నాను.
సర్పంచ్ గోపన్న గారికి, మహానంది అందరికీ కూడా నమస్కారాలు. ఇంతకుముందు సుందరయ్య సార్ మాట్లాడుతూ ఒక విషయం చెప్పిండు. నాకు ఆ విషయం చెప్పినప్పుడు తమిళనాడులో ఒక సోషల్ టీచర్ జీవన పయనం గుర్తొచ్చింది.
మహానందీశ్వర్ గారు 10 ఏళ్ల కింద ఇక్కడ వచ్చినప్పుడు, ఇక్కడ నీటి వసతి లేనప్పుడు, నేను ఈ పాఠశాలకి ఇక్కడ చదువుకున్నా కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో నేను ఖర్చు చేస్తుంది వివిధ రకాలుగా, టీచర్లకు శాలరీస్ కానీ బెంచీలు కానీ అన్ని వసతులు. అంటే ప్రభుత్వం మనకు డబ్బులు పెట్టి చదివిస్తుంది. ఆయన అదేవిధంగా చదువుకున్నాడు. నేను ఈ పాఠశాల చదువుకున్నందుకు నేను ఈ పాఠశాలకు ఏదైనా చేయాలన్న తపన ఆయన లోపల కలిగింది కాబట్టి ఈరోజు మీ అందరికీ దాహం తీర్చే ఒక దాన్ని ఏర్పాటు చేసింది. సార్ చెప్తూ నేను గతంలో మహానందీశ్వర్ గారు వచ్చినప్పుడు ఈ విధంగా చేస్తా అని చెప్పి చెప్పిండు. అంటే ప్రతి ఒక్క వ్యక్తి ఇక్కడికి ఒక స్థలానికి పోయిన తర్వాత అక్కడ నీడి ఏముంది, పిల్లలకి ఏమి కావాలి శోధించడం ద్వారా చాలా విషయాలు జరుగుతాయి, తెలుస్తాయి. ఓ చిన్న ఉదాహరణ చెప్తా. ఎంత పెద్ద రెవల్యూషన్ అయిందంటే తమిళనాడులో ఒక సోషల్ టీచరు ఆ ఊర్లో జాయిన్ అయ్యిండు. ఆయన రోజు వాకింగ్ పోతుంటే ఒక ఇనుప కడ్డి ఒక చిన్న చిప్ప దొరికింది. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పారు, ఇక్కడ చాలా పురావస్తు తవ్వకాలు ఉన్నాయి, ఎట్టి పరిస్థితులు ఇక్కడ తోవండి తోవండి అంటే ఎవరు తోవలే. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ తోవలే. ఆయన ఆర్కియాలజీ పీజీలో కోర్సు చేసి ఆయన రీసెర్చ్ చేసి గవర్నమెంట్ సబ్మిషన్ చేస్తే 500 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది. అక్కడ మహావిష్ణు విగ్రహం బయటికి వచ్చింది. అంటే ఒక వ్యక్తి ఎక్కడైనా పోయిన తర్వాత శోధించడం అనేది మనం నేర్చుకోవాలి. ఒక మహానందీశ్వర్ కాదు, ఈ పాఠశాలలో 100 మహానందీశ్వర్లు పుట్టాలి, ఈ పాఠశాలను కాపాడుకోవాలి. మన మహానందీశ్వర్ లాగా మనం కూడా ఎదగాలని చెప్పి నేను చెప్తున్నా.
శుభకరం సార్. నిజంగా చాలా వంట చేయడానికి కూడా నీళ్ళు ఇబ్బందికరంగా ఉండే అలాంటి సందర్భం లోపల మామూలు వాటర్ తోటి కడిగి చేసేవాళ్ళు. ఇప్పుడు మీరు ఇవ్వడం లోపల కూడా వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారని, మరి వాళ్ళ భవిష్యత్తులో కూడా ఈ చేసినటువంటి సేవలు కూడా వాళ్ళు గుర్తించుకుంటారని చెప్పి చిన్నారులు కూడా మీకు అవకాశాలన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా మీకు అవకాశాలు కల్పిస్తారు. ఆ అవకాశాలన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకునే బాధ్యత మీ దగ్గర ఉంటుంది. ముఖ్యంగా అన్నిటికైనా ముఖ్యమైనది ఏంటిదంటే మీరందరూ కూడా క్రమశిక్షణతో చదవాలి. క్రమశిక్షణతో చదివితే ఏదైనా కానీ మనకు ముందుకు వస్తుంది. క్రమశిక్షణ లేని చదువు మన జీవితంలో ఏ రోజు కూడా ఉపయోగపడదు. కాబట్టి ఇలాంటి మన పాఠశాలలోనే చదివి ఈరోజు ఇంత గొప్ప స్థాయిలో ఉన్నారంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఏదో ప్రైవేట్ పాఠశాలలో చదివి ఇక్కడ వచ్చి మీకు స్పాన్సర్గా ఇవ్వలేదు. మన గవర్నమెంట్ పాఠశాలలో చదివి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ఇక్కడ ఉన్నటువంటి మా ఉపాధ్యాయులు అందరూ కూడా ఇక్కడనే చదివి ఎంతో గొప్ప మేధావులు అయ్యారు. కాబట్టి మీరందరూ కూడా చిన్నారులందరూ కూడా మీరు ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. అదేవిధంగా సార్, మరికల్ యువక మండలిగా చాలా ఏళ్ళకెళ్ళి ఉంటుంది సార్. ఇక్కడ మేము గతంలో మాజీ యువక మండలి అధ్యక్షులు మరియు గ్రామ మాజీ సర్పంచ్ ఉన్నప్పుడు కూడా మేము లైబ్రరీ ఏర్పాటు చేసుకున్నాం సార్. సో అక్కడ లైబ్రరీ కొంచెం వెలిత ఉంది సార్. ఆ విషయాన్ని కూడా మీరు మీ ముందుకు తీసుకొస్తున్నా. ఎంతోమంది మరికల్ యువకులు చాలామంది కూడా అందరూ కూడా చదువుకొని నిరుద్యోగులుగా ఉన్నారు. వాళ్ళకు లైబ్రరీగా కొంచెం మీరు స్పాన్సర్గా తీసుకుంటే మా యువక మండలి తరపున మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా సార్. ఈ అవకాశాన్ని కూడా మీరు ఇస్తారని చెప్పి భావిస్తున్నా సార్. Thank you sir. అందరూ కూడా కృతజ్ఞతలు.
పూజ్యులు గురువులు శ్రీ సుందరయ్య గారు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, బాలురు బాలికలు, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ముందుగా మా తల్లిదండ్రులను స్మరిస్తూ మాతృదేవోభవ పితృదేవోభవ. మా అమ్మ గట్టు శమంతకమ్మ, నాన్నగారు గట్టు శంకరన్న, వారి కష్టం ఈ కర్మభూమిలో పుట్టిన కర్మయోగులు వారు. వారు ఎంతో కష్టపడి మమ్మల్ని ఈరోజు మేము 5 మందిని, ముగ్గురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు, అందరినీ చదువే పరమావధిగా ఆలోచన చేసి చాలా గొప్పగా తీర్చిదిద్దారు. వారిని స్మరించుకోకుండా నేనేమి ముందు చెప్పదలుచుకోలేదు. అందుకని ముందుగా వారి స్మరణతో నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. మా నాన్నగారు కూడా టీచర్, ఆయన ఇక్కడ టీచర్ కూడా మా నాన్నగారు. సో మా నాన్నగారు సార్ చెప్పారు, సార్ మాకు చెప్పారు. సో ఆ విధంగా పరంపర కొనసాగుతూనే ఉంది. మా నాన్నగారు ఎప్పుడైనా కానీ తను ఆస్తులు సంపాదించాల, పిల్లల చదువులే ఆస్తులుగా భావించి ఆయన తనకున్న ప్రతి పైసా ఖర్చు పెట్టి ఈరోజు మమ్మల్ని కొంత స్థాయికి అందుకునే విధంగా చేశారు. అదేవిధంగా మీ అమ్మా నాన్న కూడా మీకోసం చాలా కష్టపడి ఉంటారు. ప్రతిరోజు ఎంతో కష్టపడి మిమ్మల్ని బడికి పంపించి మీకు కావలసిన వస్తువులు, పుస్తకాలు, ఫీజులు అవన్నీ ఇస్తూ ఉంటారు. సో వాళ్ళ కష్టానందరినీ మీరు గుర్తించి చక్కగా చదువుకోవాలని నా ఆశ. రెండో విషయం, జననీ జన్మభూమస్య స్వర్గాదపి గరీయసి. ఈ మరికల్ గ్రామము మేము పుట్టింది, పెరిగింది. నేను 77 నుంచి 82 బ్యాచ్ 10వ తరగతి. ఈ ప్రాంగణంలో ఆడుకున్నాం. ఈ ప్రాంగణంలో ఎన్నెన్నో గుర్తులు, ఎన్నెన్నో స్మృతులు ఉన్నాయి. నాతో పాటు నా కాలీగ్స్ కూడా చాలామంది ఇక్కడ మేమంతా కలిసి ఆడి కలిసి పాడుకున్నాము. ఈ కర్మభూమిలో ఆ రోజు ఆ బీజం పడకపోతే, ఆ రోజు సుందరయ్య సార్ లాంటి వాళ్ళు మాకు చదువులు చెప్పకపోతే ఈరోజు మేము ఈ స్థితిలో ఉండేవాళ్ళం కాదు. ఒక విధంగా చెప్పాలి అంటే ఒక విధంగా చెప్పాలంటే మా అన్నయ్య గంగాధర్ గట్టు ఫస్ట్ టైం మరికల్ నుంచి అమెరికా వెళ్ళింది మా అన్నయ్య అనుకుంటున్నాను నేను, నాకు తెలిసినంత వరకు. ఆ తర్వాత ఆయన అనుసరించి చాలామంది వెళ్ళాం. ఈరోజు మా అన్న, మా తమ్ముడు, నేను, మా చెల్లెళ్ళు చాలా presidents, vice presidents, senior vice presidents, ఈ విధంగా ఎన్నో పెద్ద పొజిషన్లో ఉన్నాము. డాక్టరేట్స్, డాక్టర్స్ అన్నీ చేశామంటే కారణం ఇక్కడి పునాది. ఈ పునాది అంతా ఇది కాదమ్మా, మీరు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ మరికల్ గడ్డలో పుట్టి ఎంతోమంది ఎన్నో గొప్ప సాధించారు. అదేవిధంగా మీరు కూడా కష్టపడండి. ఆమెకి దక్కింది. సో ఆమె ఓపిక, కరుణ అవన్నీ కూడా సభాస్ తరపున నా నమస్సుమాంజలు తన కోసం స్పెసిఫిక్గా. ఇక చివరగా మా పెద్దబ్బాయికి ఆ విధంగా బుద్ధికి సంబంధించిన, మెదడుకు సంబంధించిన వైకల్యం ఉండడం వల్ల మా చిన్నవాడు మెడిసిన్ చేసి రేపొద్దున కూడా న్యూరో సర్జనో న్యూరాలజిస్టో అయ్యి సేవ చేయాలన్న ఆలోచన వాడికి వాడు చిన్నప్పటి నుంచి కూడా నేర్చుకున్నాడు. ఇప్పుడు డాక్టర్ అయ్యాడు, ఇంకా స్పెషలైజేషన్ చేసి న్యూరాలజీ, న్యూరో సర్జరీ చేయాలా. ఆ విధంగా వాడికి వాళ్ళందరినీ చూసి ఆ ఉద్దేశం ఉంది మొదటి నుంచి, అది చేస్తాడు తప్పకుండా, ఆ నమ్మకం నాకుంది. ఇక చివరగా ఇంకొక విషయం చెప్పాలంటే మా కుటుంబంలో మా నాన్నగారు ముఖ్యం, ఆయన లేనిదే మేము ఎవరు లేము. ఈరోజు వారు పెట్టిన భిక్షనే మేము ఇక్కడ ఉన్నాము. మా అమ్మ కూడా ఎంతో మరికలంటే పడి చచ్చేది ఒక విధంగా చెప్పాలంటే. మేమంతా హైదరాబాద్లో ఉండి అమెరికాలో ఉండి ఎంతో చేసిన, నేను వెళ్తాను మరికల్లో, నేను ఉంటాను మరికల్లో అని, అది నేను పుట్టి పెరిగిన ఊరు, అక్కడే ఉంటాను, మీ అందరికి చాలామందికి తెలుసు. అండ్ మేము ఇవన్నీ చేయకముందే తను నేను ఏదో గుడికి స్పాన్సర్ చేస్తాను, అది స్పాన్సర్ చేస్తాను, తను ముందుకు వచ్చేది చేసేది. బహుశా ఆమె యొక్క కొన్ని గుణాలు మాకు వచ్చాయేమో, ఆ భగవంతునికి చాలా ఇచ్చినందుకు ప్రార్థిస్తూ వేడుకుంటున్నాను, ఇంకా ఇంకా ఇవ్వాలని. ఇంకా మా కుటుంబంకి వచ్చేటప్పటికి అందరూ డాక్టర్లు, డాక్టరేట్లు, ఇంజనీర్స్. సో ఈ రోజు కూడా ఇంకొక ఆనందం ఏముంది అంటే, మేము 5 మంది ఉన్న అందరు మిగతా వాళ్ళంతా అమెరికాలో ఉన్నారు. మేము కూడా 20 సంవత్సరాలు అమెరికాలో ఉండి వచ్చాము, ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నాము. సో ఇన్ని సంవత్సరాలైనా కానీ ఒకరి మాట మా అన్న ఏది చెప్తే అది నడుస్తుంది ఇంట్లో. ఆయన చెప్పినట్టుగానే మేము ముందుకు వెళ్తాము, కలిసికట్టుగా ఉంటాము. చాలా సంతోషంగా ఒక కుటుంబం ఒక విధంగా ఉండాలంటే.
చాలా ఆనందంగా ఉంది. సో ఇక చివరగా మీ అందరికీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, కష్టపడండి, కలలు కనండి, పెద్ద కలలు కనండి, చిన్న వద్దు. చిన్న కలలు కంటే ఆ కలలు కనకపోవడం అనేది అది ఒక క్రైమ్, ఒక శిక్ష. అందుకని కలలు కనండి, పెద్ద కలలు కనండి, చాలా చాలా పెద్దవాళ్ళు కావాలని అనుకోండి. అప్పుడే దానికోసం శ్రమ పడగలరు మీరు, అప్పుడే దాన్ని సాధించగలరు అని చెప్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ, ప్రధానోపాధ్యాయులు గారికి, గ్రామ పెద్దలకు, నా స్నేహితులు చాలామందికి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఇంతకుముందు మీరు అన్నట్టు కూడా మీకు ఏకముందు ఏ అవసరం ఉన్నా కూడా సహాయం చేయడానికి మేము ముందుంటాము. నేనే కాదు, ఇంతకుముందు అయ్యప్ప చెప్పినట్టుగా సిస్టమ్ని మొబిలైజ్ చేద్దాం. నాలాంటి ఎన్ఆర్ఐస్ చాలామంది ఉన్నారు. ఈరోజు ఇంటికొక్కరు అమెరికాలో ఉన్నారు. కొందరు ఇంకా ముందు ఇంకా చేద్దాము, ప్రారంభిద్దాము, ఇది ఒక నాంది అని అన్నారు. సో తప్పకుండా చేద్దాము. అవసరాలు మా దృష్టికి తీసుకురండి, మనమంతా కలిసికట్టుగా చేద్దాము. మేము మరికెల్లో లేమేమో కానీ ప్రస్తుతం ఇక్కడ నివసించట్లేదు, కానీ మా ఆలోచనలన్నీ మేము నలుగురం ఐదు మందిని మరికెల్ వాళ్ళని కలిసామంటే ప్రతి 2 నిమిషాలకు మరికెల్ పదము బయటకు వస్తుంది మాటల్లో, అది లేకుండా లేదు. ప్రతి ఒక్కరు మా భార్యలందరూ వేరే వాళ్ళ వేరే వైపు వచ్చారు కదా, వాళ్ళు మమ్మల్ని బనాయిస్తుంటారు అన్నట్టు. మీ దగ్గర కూర్చుంటే మాత్రం మరికెలే తప్ప వేరేది వినపడదు అని. సో బట్ మరికెల్ వాళ్ళని చేసుకున్నారు కాబట్టి మరికెల్ వినపడుతుంది. సో మరికల్ అంటే అభిమానం ఉంది, మరికల్ అంటే ప్రేమ ఉంది, తప్పకుండా చేస్తాము. మనకు ముందు కూడా అవకాశాలు ఇవ్వండి, మేము కూడా అవకాశాలు కూడా అడుగుతాము, తప్పకుండా చేస్తామని చెప్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన ప్రధానోపాధ్యాయులు గారికి, మిగతా గ్రామ పెద్దలకు, పిల్లలకు, సహ స్నేహితులకు అందరికీ కూడా నా నమస్సుమాంజలు. Thank you so much.
మేడం ఇంకా ఫ్రీ ఉండండి మేడం.